ఆడెందుకు పడింది?
ఇవాళ ఆ, సుమారుగా మూడు నలభై ఐదు గంటల ప్రాంతంలో ఆ, కావలి నుంచి జర్రవారపాలెం మీదకి బాకి ఒక ముగ్గురు బైక్ మీద వెళ్ళటం జరుగుతూ ఉంది. ఆ, దాంట్లో భాగంగా ఈ పెద్దపాడు ఆర్చి దగ్గరకు వచ్చే టయానికి అతివేగంగా నడపటం వల్ల బైక్ కంట్రోల్ తప్పి ఆ రోడ్ సైడ్ ఏర్పాటు చేసిన సైన్ బోర్డుకి తగ హిట్ హిట్ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళు బైక్ మీద కంట్రోల్ తప్పేసి హెవీగా కింద పడటంతో వాళ్ళ హెడ్ ఇంజరీస్ కావచ్చు ఇట్లా జరిగినాయి. దాంట్లో బైక్ నడిపిన రైడర్ ఎవరైతే ఉన్నారో అతని పేరు మనోజ్గా తేలింది. ఆ అతను స్పాట్లో చనిపోయాడు. అతనితో పాటు బ్యాక్ సైడ్ కూర్చుని ఇద్దరిలో ఒక అతను కిరణ్, ఇంకొక అతను ప్రసాద్. వీళ్ళకి ఇంజురీస్ అయ్యేపాటికి వీళ్ళందరినీ వీళ్ళిద్దరు కూడా వింజమూరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళ బంధువులకి వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ బంధువులకి ఇంటిమేట్ చేశాము. దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.